పార్టీ సమావేశం కంటే ఇతర కార్యక్రమాలే ఎమ్మెల్యేలకు ఎక్కువయ్యాయని తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల తీరు మార్చుకుని ప్రజలతో మమేకమైతేనే భవిష్యత్తుని తేల్చి చెప్పారు. తానిచ్చే సూచనలు పాటిస్తే మళ్లీ ఎన్నికవుతారని, లేదంటే ఇంటికే పరిమితం అవుతారని స్పష్టం చేశారు. తరచూ విదేశీ పర్యటనలు చేసేవాళ్లు ఇక అక్కడే ఉండడం మంచిదని గట్టి హెచ్చరికలు జారీ చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశానికి 56 మంది గైర్హాజరవడంపై ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, పరిశీలకులతో జరిగిన విస్తృత స్థాయి సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. దీనిపై సీఎం చంద్రబాబు ఆరా తీయగా కొందరు విదేశీ పర్యటనల్లో ఉన్నారని, మరికొందరు దైవదర్శనానికి వెళ్లారని సమాధానం వచ్చింది. మొత్తంగా ఆహ్వానితుల్లో 56 మంది రాకపోవడం, వారిలో 15 మంది విదేశాల్లో ఉండడంపై చంద్రబాబు అసహనం వెలిబుచ్చారు. ముగింపు ప్రసంగం సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీలకు సీఎం చంద్రబాబు ఒకింత ఘాటుగానే హెచ్చరికలు చేశారు. నియోజకవర్గాలకు దూరంగా ఉండడం సరికాదని, ఎమ్మెల్యేలు పనితీరు మార్చుకోవాలని స్పష్టం చేశారు. ప్రజలతో మమేకమైతేనే భవిష్యత్తు ఉంటుందని గట్టిగా చెప్పారు. సమావేశానికి ఉదయం ఎంతమంది వచ్చారు, సంతకాలు పెట్టి ఎంతమంది వెళ్లిపోయారు, సమావేశం చివరి వరకు ఎంతమంది ఉన్నారనే వివరాలు తన దగ్గర ఉన్నాయని చెప్పారు. తానా, ఆటా సమావేశాలకు వెళ్లేందుకు టికెట్లు బుక్ చేసుకున్న వారి వివరాలు కూడా తన వద్ద ఉన్నాయన్నారు. ఇంటింటి ప్రచారం నేపథ్యంలో మంత్రులను సమీక్షల నుంచి మినహాయిస్తున్నామని, నెల రోజులు నియోజకవర్గంలోనే ఉండాలని ఆదేశించారు. ఎమ్మెల్యే మంచివాడనే పేరొస్తే 4 ఓట్లు అదనంగా వస్తాయని, చెడ్డవాడంటే 4 ఓట్లు పోతాయని చంద్రబాబు అన్నారు. చేసే విమర్శలు అర్థవంతంగా ఉండాలన్నారు. బూతులు తిట్టడం తమ విధానం కాదని స్పష్టం చేశారు. ఇంటింటి ప్రచారానికి వెళ్లిన సమయంలో ఏదైనా విమర్శ వస్తే సమాధానం చెప్పి మంచి చెడులు వివరించాలన్నారు. చేసిన పనితో పాటు కొన్ని ఎందుకు చేయలేకపోయామో తెలపాలని సూచించారు. ఎంతోమంది నాయకులు పార్టీలు మారినా కార్యకర్తలు మాత్రం 45 ఏళ్లుగా జెండా మోస్తున్నారని గుర్తు చేశారు. కార్యకర్తలతో ప్రజాప్రతినిధులు అనుసంధానం కావాలని సూచించారు. హైకమాండ్ కార్యకర్తలేనని, స్థానికంగా సమర్థులైన వారిని ప్రోత్సహించాలని స్పష్టం చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ పరిధిలోని ఉత్తమ కార్యకర్తలను గుర్తించి పదవులు కేటాయించాలని ఆదేశించారు. పింఛన్ తీసుకునే వారి పక్కన నిలబడే ఓపిక కూడా ఎమ్మెల్యేలకు లేకపోతే ఎలా అని చంద్రబాబు మండిపడ్డారు. పేదలకు మంచి చేసే ఇలాంటి కార్యక్రమాల్ని మీరు కాకుంటే మరెవరు ప్రజల్లోకి తీసుకెళ్తారని ప్రశ్నించారు. బాధ్యతగా తీసుకుని ఎమ్మెల్యేలంతా ఇక నుంచి పింఛన్ పంపిణీలో పాల్గొనాలన్నారు. కొందరు ఎమ్మెల్యేల ఉదాసీన వైఖరిపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తానిచ్చిన సూచనలతో పనితీరు మార్చుకుంటే ఎమ్మెల్యేగా మళ్లీ గెలుస్తారన్న చంద్రబాబు, లేదంటే మీ ఇష్టమని ఘాటుగా చెప్పారు. ఇక మొహమాటాలు ఉండవని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో జనసేన, భాజపా శ్రేణులను సమన్వయం చేసుకోవాలన్నారు. తాను పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపుతో ఓటు బదిలీ బాగా జరిగిందన్నారు. ప్రతి నాయకుడు మూడు పార్టీలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాలన్నారు. ప్రజల్లో రాణించగలిగే నాయకులకు ఎలాంటి నియోజకవర్గం ఇచ్చినా తమకు అనుకూలంగా మలుచుకుని విజయం సాధిస్తారన్నారు. 2019 ఎన్నికల్లో విశాఖ నుంచి పోటీ చేయాలని లోకేష్కు చెప్పినట్లు గుర్తు చేశారు. అయితే తాను మంగళగిరిలోనే పోటీ చేస్తానని చెప్పిన లోకేష్ ఎన్నికలకు నెల ముందు అక్కడికి వెళ్లి పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయారన్నారు. తర్వాత 5 ఏళ్లు అక్కడే కష్టపడి రాష్ట్రంలోనే మూడో అతిపెద్ద మెజారిటీ సాధించారని వివరించారు. లోకేష్ పట్టుదలను ప్రశంసించిన చంద్రబాబు మొదటిసారి గెలిచిన వాళ్లు లోకేష్ లాగా పనిచేయాలన్నారు. తొమ్మిదోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తనకే కొత్తగా ఎన్నికైన కొందరు ఎమ్మెల్యేలు సలహాలు ఇస్తున్నారని చంద్రబాబు నవ్వుతూ చురకలు అంటించారు. తనతో అలా చేయండి, ఇలా చేయండి అంటున్నారన్నారు. రాబోయే 30 ఏళ్లకు అవసరమైన నాయకత్వాన్ని తీసుకురావాలనే యువతకు అవకాశమిచ్చారని స్పష్టం చేశారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న చంద్రబాబు పని చేయకుండా సలహాలకే పరిమితమయ్యే ఎమ్మెల్యేలు భవిష్యత్తు నాయకులుగా ఉండలేరని హితవు పలికారు. దేశంలోనే youngest assembly, youngest parliamentary party Telugu Desam అన్న సీఎం ఇటీవల అమిత్ షా కూడా అదే మాట చెప్పారని తెలిపారు. కొంతమంది ఎమ్మెల్యేలు తమ చుట్టూ ఉండే నలుగురినే ప్రోత్సహిస్తున్నారని, ఇది వారితో పాటు పార్టీకి కూడా నష్టం కలిగిస్తుందని సూచించారు. పాపులారిటీ రేటింగ్ రిపోర్టు కూడా ఎమ్మెల్యేలకు ఇస్తామని సీఎం చెప్పారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులకు ఏదైనా సమస్యలుంటే తన దగ్గర చెప్పాలని, వ్యక్తిగతంగా ఎవరూ బయట మాట్లాడొద్దని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలతో ముఖాముఖి ప్రారంభించానని, ఇప్పటికే నలుగురితో మాట్లాడానని అధినేత చంద్రబాబు విస్తృత స్థాయి సమావేశంలో ప్రకటించడంపై టీడీపీ వర్గాల్లో చర్చ మొదలైంది. ఆ నలుగురు ఎవరు, ఎప్పుడు పిలిచారు, వారితో చంద్రబాబు ఏం మాట్లాడారు అని పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆరా తీయడం కనిపించింది. Srisailam MLA Budda Rajasekhar Reddy, Rampachodavaram MLA Miriyala Sirisha, Markapuram MLA Kandula Narayana Reddy, Giddalur MLA Ashok రెడ్డితో సీఎం మాట్లాడినట్లు తెలిసింది. దీంతో వారి నుంచి వివరాలు తెలుసుకునేందుకు పలువురు ప్రయత్నించారు. తర్వాత విడతలో చంద్రబాబు నుంచి ఎవరికి పిలుపు వస్తుంది, ఇప్పటికే ఎవరికైనా ఫోన్లొచ్చాయా అని ఎమ్మెల్యేలు చర్చించుకున్నారు.